హలో! ఈరోజు కూడా మరలా వచ్చేసాను generic story for all interested number three ప్రోగ్రామ్తో. నేను మీ సంధ్య, మీరు చూస్తున్నారు generic story for all interested. So ఎవరైనా చూడొచ్చు ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రామ్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఒక ముఖ్య ఉద్దేశం, ఈ ప్రోగ్రాంలో ఉన్న ఒక ముఖ్య ఉద్దేశం అదేంటంటే, ఎవరైనా ఈ క్యారెక్టర్స్ని, ఈ కథల్లో చెప్పబోయే క్యారెక్టర్స్ని చక్కగా చూసి మంచిగా ఎంజాయ్ చేయాలన్నదే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఎవరైనా సరే, పెద్దవాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అది చాలా బాగుంది, సూపర్గా ఉంది మీరు చెప్తుంటే అనేసి. So very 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 happy for that. So ఈరోజు మిమ్మల్ని ఒక కొత్త లోకంలోకి ఎక్కడికి తీసుకువెళ్ళాలా అని నేను చెక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం డైలీ వెళ్తూనే ఉన్నాము. ఒకరోజు ఎడారిలోకి, ఒకరోజు పూల వనంలోకి, ఇంకొక రోజు ఆకాశంలోకి, అలా ఏదో ఒక రోజు అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నాము. సో ఈరోజు మిమ్మల్ని ఒక ఊరికి తీసుకెళ్తున్నాను. ఓకే, పదండి, మనం సీతాపురం అన్న ఒక ఊరిలోకి వెళ్ళిపోదాం. ఓకే, సరే, సీతాపురంలోకి మనం ఎలా వెళ్ళాలి? అక్కడ రోడ్లు సరిగా ఉండవు, బస్సులు కూడా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటే కదా వెళ్తుంది. సో రోజు అక్కడికి వెళ్ళేవి ఏంటంటే ఎడ్ల బండి, ట్రాక్టర్లు. సో మిమ్మల్ని అందరినీ ట్రాక్టర్ ఎక్కించుకొని సీతాపురం తీసుకెళ్తాను, పదండి చూద్దాం. సో సీతాపురంలో సీతయ్య అన్న ఒక రైతు ఉండేవాడట. సో ఆ సీతయ్యకి ఒక గాడిద ఉండేదట. సో ఇతనేంటి, ఎండాకాలం టైంలో ఇక పంటలన్నీ అయిపోయినప్పుడు వాళ్ళు ఒక పని చేసేవాళ్ళట. మంచిగా స్వీట్లు, హాట్లు ఇంట్లోనే తయారు చేసి మార్కెట్కి తీసుకువెళ్ళి చక్కగా సంతలో అమ్మేసేవాళ్ళట. ఈ సీతయ్య వాళ్ళ వైఫ్ అయితే మంచి మంచి స్వీట్స్, జాంగ్రీలు, లడ్డూలు, అరిసెలు సూపర్గా చేసేస్తుందట. సో ఆ ఊరి పక్కన వాళ్ళందరూ ఆమె చేసే స్వీట్స్ అంటే వావ్ సూపర్, చెయ్యి లక్ష్మి చెయ్యి లక్ష్మి, నీ స్వీట్స్ అంటే మాకు చాలా ఇష్టం అని ఎంతో ఎంతో రిక్వెస్ట్ చేసేవాళ్ళంట. ఇక దీంతో సమ్మర్ వస్తే చాలు సీతయ్య వాళ్ళ వైఫ్ అయితే ఎన్నో ఎన్నో స్వీట్స్ చేసి సంతకి తీసుకెళ్ళి అమ్మేసేవాళ్ళట. సో ఇలా జరుగుతుంటుంది కదా. సో ఈ స్వీట్స్ అన్నిటిని సంతకి తీసుకెళ్ళాలంటే ఒకటి బండి ఉండాలి కదా. సో ఈ సీతయ్య వాళ్ళ ఇంట్లో ఒక గాడిద ఉండేది. ఆ గాడిద మీద ఇవన్నీ చేసిన పిండి వంటలు, లడ్డూలు అన్నీ ఒక దాంట్లో సెట్ చేసి మూటగట్టి గాడిద మీద వేసి సంతకి తీసుకొని వెళ్ళేవాడు రోజు తను. సో ఇలా రోజు సంతకు వెళ్తూ వస్తూ ఇలా జరుగుతుండేది. సో అప్పుడు ఒకరోజు ఏమైందంటే, అదే దారిలో గాడిద, లేదు ఈరోజు మనం తొందరగా ఇంటికి వెళ్దాం, రోజు మనం వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా సీతయ్యని వదిలి పరిగెట్టేసిందట. గాడిద ఎంత పరిగెట్టినా గుర్రంలాగా పరిగెట్టలేదు కదా, అది చిన్నగా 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 పరిగెట్టిందట. ఎందుకంటే దాని మీద సామాన్లు కూడా ఉంటాయి కదా, సో అందుకవసరం. సో చిన్నగా పరిగెడుతున్నప్పుడు అది చూసుకోకుండా ఒక పెద్ద గోతిలో పడిపోయింది. అయ్యయ్యో, ఇక అది గోతిలోంచి బయటికి రావటం దాని వల్ల అవుతుందా? అస్సలు అవ్వదు. ఎందుకంటే ఎవరొకరు హెల్ప్ చేయాలి. అది ఎలా తీయాలో సీతయ్యకు అస్సలు అర్థం కాలే. అయ్యయ్యో నా గాడిద ఇంత గుంతలో పడిపోయిందే, ఇప్పుడు ఎలా దేవుడా, కాపాడండి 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 అని దిక్కులు అరిచేలా అరిచాడట. ఇంతలో అటుగా వెళ్ళి ఒక అతను వచ్చాడంట. ఎందుకయ్యా అలా అరుస్తున్నావు? ఇది ఎప్పుడో తవ్విన పాత గుంత, ఇప్పుడు దీంట్లో దిగి ఆ గాడిదని తీయాలంటే మా వల్ల అయ్యే పని కాదు, సో మా మేమైతే దీన్ని తీయలేము అని చెప్పి అతను అటు నుండి అటే వెళ్ళిపోయాడట. ఇంకా సీతయ్యకి చాలా భయమేసిందట. అయ్యో నా బుజ్జి గాడిద రోజు నాతో ఎంతో ప్రేమగా వస్తుండేది సామాన్లు మోసుకుంటూ, ఇప్పుడు ఇది గుంతలో పడిందే, ఎలా దేవుడా రక్షించు, దేవుడా నా గాడిద నాకు కావాలి, అది నాకు చాలా ప్రియమైంది, I love my గాడిద, ప్లీజ్ దేవుడా అనేసి సీతయ్య ఏడుస్తున్నాడట. ఇంతలో అటుగా వెళ్ళే ఒక మునీశ్వరుడు, మునీశ్వరుడు అంటే తెలుసు కదా, తపస్సు చేసే అతను, అటుగా వెళ్ళే అతను సీతయ్య ఏడవటాన్ని గమనించాడట. గమనించి అవునా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? గాడిద పోయిందని ఏడుస్తున్నావు ఎందుకు? ఎక్కడుంది నీ గాడిద అంటే, ఇదిగో ఇక్కడే ఈ గుంతలో పడింది మునీశ్వర, దాన్ని ఎలా తీయాలో నాకు తెలియట్లేదు, మీరే ఎలా అయినా దాన్ని రక్షించండి అని ఆ మునీశ్వరుని కాళ్ళని పట్టుకొని ఓ ఏడుస్తున్నాడట సీతయ్య. ఇంకేముంది, మునీశ్వరుడు ఒక ఆలోచన చేశాడట. ఏమని? ఓకే సీతయ్య, ఏడవకు, నాకు దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, నీకు ఒక మంచి ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్తో గాడిద బయటకు వస్తుంది. ఒక పని చేయి, అక్కడ ఉన్న మట్టిని దీంట్లో పోస్తూ ఉండు గంపతో, కొద్దిసేపటికి అది కొంచెం నిండుతుంది, గాడిద దాని పైకెక్కి బయటకు వచ్చేస్తుంది అని చెప్పాడట. ఈ ఐడియాకి సీతయ్య బాగా ఇంప్రెస్ అయ్యాడు. అవును కదా, ఇలాంటి ఐడియా నాకెందుకు తట్టలేదు అనేసి ఇంకా మంచిగా వెళ్ళి గంప గంప అంతా తెచ్చి దాంట్లో పోయటం స్టార్ట్ చేశాడు. సో కొంతసేపటికి అది కొంతవరకు నిండి దాని మీద గాడిద ఎక్కి చక్కగా పైకి జంప్ చేసి వచ్చేసింది. సో అబ్బా మునీశ్వర, ఎంత హెల్ప్ చేసావు మాకు, నీకు నమస్తే అని చెప్పేసి ఇద్దరు ఇంటి బాట పట్టి వెళ్ళిపోయారట. సో ఇలా జరుగుతూ హ్యాపీగా వాళ్ళిద్దరూ ఉన్నారట. అయితే ఆ నెక్స్ట్ రోజు ఒక వింత సంఘటన జరిగింది. ఏంటో తెలుసా? అక్కడ వాళ్ళకి ఇంటికి వెళ్ళే దారిలో ఒక గుబురు లాంటి మర్రి చెట్టు ఉండేదట. అది ఒక అడవి కదా. ఆ అడవిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ చెట్టును దాటే వెళ్ళాలి. సో సీతయ్య అటు వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా ఒక దయ్యం ప్రత్యక్షమైంది. దయ్యం అంటే అలాంటి ఇలాంటి దయ్యం కాదు, అది ఒక మాయా దయ్యంలాగా పెద్ద ఆకారంలో తయారైపోయింది. ఇంకేముంది, సీతయ్య చాలా భయపడి, అయ్యో ఎవరు నువ్వు, ఎందుకు మమ్మల్ని ఏం చేస్తావు, ఎందుకు ప్రత్యక్షమయ్యావు అనేసి చాలా వణికిపోయాడు. సో అయితే అప్పుడు ఆ దయ్యం, చూడండి నేను చాలా ఆకలిగా ఉన్నాను, నేను భోజనం చేసి చాలా రోజులైంది, సో ఇప్పుడు నేను నిన్ను ఆ గాడిదని రెండింటినీ తినేస్తాను. ఇంకేముంది, అది వినగానే వీళ్ళకి గజ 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 వణికొచ్చాయి. ఇంకా ఏం చేయాలి, అమ్మో నన్ను తినేస్తా అంటున్నాడు అనేసి సీతయ్య ఆ దయ్యాన్ని ప్రార్థిస్తున్నాడట. ఓ మాయ దయ్యమా, నన్ను వదిలిపెట్టు, ఎందుకంటే నాకు ఇంట్లో నా భార్య పిల్లలు ఉన్నారు, నేను లేకపోతే వాళ్ళకి తిండి ఎట్లా, వాళ్ళు అనాథలైపోతారు. సో దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు అని చాలా ప్రార్థించాడట. ప్రార్థించిన దయ్యం లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, చాలా ఆకలిగా ఉంది అంటుందట. అప్పుడు సీతయ్య తన బుద్ధికి పదును పెట్టాడు. ఆహా, ఈ దయ్యం ఏదో ఆకలి అంటుందే, సో మనం ఒక పని చేద్దాం. చూడు దయ్యం, ఇక్కడ ఈ సంచుల నిండా ఆహార పదార్థాలు ఉన్నాయి, నీకు కావాలంటే ఇవన్నీ తినేసేయ్, చక్కగా ఎంజాయ్ చేస్తూ తిను, అప్పుడు నీ ఆకలి మొత్తం తీరుతుంది అని చెప్పిందట. కానీ ఆ దయ్యం అస్సలు ఒప్పుకోలేదు. లేదు లేదు, అవేముంది, అవి జస్ట్ ఒక నాకు స్నాక్స్తో సమానమట వాటికి ఆ కొంచెం. సో వాళ్ళ దగ్గర మార్కెట్లో అమ్మటానికి ఒక పెద్ద బస్తానే తీసుకెళ్తున్నారు. కానీ అవి దయ్యానికి ఒక చిన్న చిటికెడు స్నాక్స్తో సమానమట. సో అది విన్న సీతయ్య, దేవుడా, ఈ దయ్యం ఎందుకు మాకు ఇట్లా హింస చేస్తుంది, ఇప్పుడు దీని బారి నుండి మనం ఎలా తప్పించుకోవాలి అని తన బుర్రకి పదును పెట్టసాగాడు. సో అప్పుడు సీతయ్యకి ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, ఆ ఓకే సరే దయ్యం, కానీ ఫస్ట్ నాకు ఒక డౌట్, అసలు నువ్వు నిజంగా దయ్యానివేనా? డౌట్ఫుల్గా ఉంది, నిన్ను చూస్తే ఒక వెర్రిబాగు వెంగళప్పలా ఉన్నావేంటి, నువ్వేంటి, నీ పొట్టేంటి, దయ్యాలంటే ఇలా ఉండవు కదా, బట్ నువ్వేంటి డిఫరెంట్గా ఉన్నావు, సో నేను నువ్వు దయ్యమని నమ్మనుగాక నమ్మను అని సీతయ్య ఆ దయ్యంతో అన్నాడంట. అప్పటికి ఆ దయ్యం ఇక, ఇదేంటి వీడు నన్నే ఇంత పెద్ద దయ్యాన్ని, ఇంత పెద్ద జైంట్ ఆకారంలో ఉన్న నన్నే వీడు అనుమానిస్తాడా అనేసి ఇక ఒక పెద్ద దయ్యం అంటే ఎలా ఉంటుంది, ఒక పెద్ద ఆకారంలో ఉంటుంది కదా, ఆ ఆకారంలోకి వెళ్ళిపోయి చూపించిందంట. చూసావా నేను ఎంత పెద్దగా ఎదిగిపోయాను అనేసి పెద్ద ఆకారంలో చూపించిందట. అవునా, నువ్వేంటి ఇంత పెద్దగా ఉన్నావు, ఇట్లా కాదు నువ్వు ఇంకా చిన్నగా రా అనేసి చెప్పి సీతయ్య అడిగాడంట. అప్పుడు మరలా దయ్యం చిన్నగా మారిపోయిందట, అంటే ఇంతగా. అప్పుడు సీతయ్య యాక్చువల్గా ఏం ప్లాన్ చేశాడంటే, ఈ దయ్యం కనుక బుడ్డిగా మారిపోయిందనుకో ఒక చిన్న బాక్స్లో బంధించేసి దాన్ని బంధించేసేయాలని ప్లాన్ వేశాడు. సో ఆ ప్లాన్ ప్రకారం సీతయ్య దయ్యాన్ని చిన్నగా పో, ఇంకా చిన్నగా అవ్వు, ఇంకా చిన్నగా అవ్వు, నువ్వు చిన్నగా అయ్యే వరకు మాకు దయ్యం అన్న నమ్మకమే రావట్లేదని దాన్ని బాగా రెచ్చగొట్టేశాడు.
సో అది ఇంత పెద్దగా ఉన్నది ఇంతగా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇంతగానే వచ్చేసింది. ఇక ఇదే అదనుగా సీతయ్య, అవునా, ఏది నువ్వు వచ్చి దీంట్లో కూర్చో అన్నాడట. ఆ బుద్ధి లేని అడ్డగాడిద దయ్యం వచ్చి దాంట్లో కూర్చుండిపోయిందట. ఇంకేముంది, బాక్స్తో మూత పెట్టేశాడు. ఇంకా ఆ మూతను బిగించి అమ్మయ్య దయ్యాన్ని బంధించేశాం, ఇక మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు అని చెప్పి దాన్ని మంచిగా మూట కట్టి అక్కడ ఒక గుంతని పాతి దాంట్లో లోతుగా పెట్టేసి హ్యాపీగా ఈ గాడిద సీతయ్య చక్కగా మార్కెట్కి వెళ్ళిపోయారట. ఇక మళ్ళా ఆ దయ్యం దాంట్లోంచి తిరిగి వచ్చిందే లేదు. సో వీళ్ళైతే మంచిగా రోజు మార్కెట్కి వెళ్ళి వాళ్ళ పలహారాలు అమ్ముకుని మళ్ళీ ఇంటికి చేరుకుంటూ ఉన్నారనమాట. సో చూసారు కదా, ఈ కథ వల్ల మనం ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నా సరే దానికి డెఫినెట్గా ఏదో ఒక చిన్న సొల్యూషన్ అయితే ఉంటుంది కదా. ఒక పెద్ద తాళాన్ని మనం ఒక చిన్న కీతో ఓపెన్ చేసినట్లు దానికి ఒక చిన్న సొల్యూషన్, ఒక చిన్న బ్రెయిన్లో ఏదో ఒకటి పెట్టి ఆలోచించామంటే దానికి కంపల్సరీ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో అలాగే సీతయ్య కూడా తన బుర్రకి పదును పెట్టి ఆ దయ్యం పొట్టలోకి బిర్యానీ అవ్వకుండా తనను తన గాడిదను కాపాడుకున్నాడు. సో మనం కూడా ఏమన్నా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి వచ్చి సడన్గా వచ్చినప్పుడు దాంట్లోంచి ఎలా బయటపడాలా అని ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక ఒక ఎవ్వరు లేని ప్రదేశంలో కనుక మీ బైక్ చెడిపోయి మీరు కనుక స్టక్ అయిపోతే ఇమీడియట్గా మీరు ఆ బైక్ని అక్కడే పడేసేయండి. దాంతో ఏముంది, అది ఇవాళ కాకపోతే రేపైనా తెచ్చుకోవచ్చు. కానీ మీ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్. దాన్ని అక్కడ వదిలేసి మంచిగా జనాలున్న చోటికి రండి. అంతేకాని దానికోసం మీ ప్రాణాలను పోగొట్టుకోకండి. ఎందుకంటే ఇవాళ రేపు చాలా ఘోరమైన ఇన్సిడెంట్స్ని చూస్తున్నాం. సో బైక్ కోసమని అలానే నిల్చొని ఎవరో హెల్ప్ చేస్తారని ట్రై చేసి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇమీడియట్గా బైక్ని అక్కడ వదిలేసి జనసంచారం వచ్చే ప్లేసెస్కి వచ్చి ఆ తర్వాత ఎవరి దగ్గరైనా హెల్ప్ తీసుకోండి. అది చాలా ముఖ్యం. సో మనం ఒక ప్రాబ్లంలో పడిపోగానే ఇమీడియట్గా దానికి ఏ మనం ఇంకా నెక్స్ట్ దానికి లోపలికి వెళ్ళకుండా ఏం ప్రాబ్లంలోంచి ఎలా బయటికి రావాలి, మనం ఎలా సేఫ్గా ఉండాలి అన్నది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఆడపిల్లలు మరీ ముఖ్యంగా బాగా ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాలి.
మీరు కూడా, అబ్బాయిలు కూడా అర్ధరాత్రి దాకా రోడ్ల మీద తిరుగుతూ ప్రాబ్లంలో పడకండి. ఎలా తొందరగా ఇంటికి వచ్చేసేయాలి, జాగ్రత్తగా ఉండాలి. అసలు ప్రాబ్లమే రాకుండా కేర్ఫుల్గా ఉండాలి. ఓకేనా? ఈరోజు ఈ మంచి సీతయ్య గాడిద మరియు దయ్యం కథతో సూపర్గా ఉంది కదా. సో మనం ప్రతి కథలో దాంట్లో ఎంతో కొంత మంచిని, నీతిని డైలీ నేర్చుకుంటూ ఉన్నామనుకోండి, మనం ఉన్న పరుగుల ప్రపంచంలో కొంచెమైనా రిలాక్స్ అయ్యి ఆలోచిస్తాము, కొంచెమన్నా మనం రిలాక్స్ అవుతాం. సో ఇలాంటి కథలు మరి అన్ని మరి కొన్ని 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 వింటూ వెళ్ళిపోదాం. అలా వింటూ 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 కొన్ని రోజుకి బోలెడు కథలు వినేస్తాము. మనకు కూడా చాలా హాయిగా ఉంటుంది. సో గాడిద ఈ దీంట్లో సీతయ్యకి ఎట్లా హెల్ప్ చేస్తుంది, ఇదంతా సూపర్గా ఉంది. సో రేపటి రోజు మరొక సూపర్ కథతో మరలా కలుద్దాం. Until then, bye.